అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి అయితే, వాళ్ళు చెప్పారు కదా వీడుంటే రామని చెప్పి మళ్ళీ అలా మాట్లాడతావేంటి, వీడుంటే అసలు ఫంక్షనే జరగదు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. శభాష్ అత్తయ్య, మీలాంటి కన్న తల్లి ఎవ్వరికీ కూడా ఉండకూడదు అని అంటూ మీనా అయితే ప్రభావతికి ఊహించని షాక్ ఇస్తుంది. కన్న బిడ్డల్ని కూడా డబ్బుతో తూచే కన్న తల్లిని మిమ్మల్నే చూస్తున్నాను. డబ్బుంటే చాలు వాళ్ళు గొప్ప వాళ్ళని మీరనుకుంటున్నారు. ఈరోజు ఆ డబ్బు లేని మనిషి ఒక డ్రైవరే మీ కూతురు ఫంక్షన్కి కష్టపడి రక్తం చిందించి మరీ డబ్బులు తీసుకొచ్చి ఇస్తుంటే మీ ఇద్దరు కొడుకులు కూడా వాళ్ళకి ఏమీ పట్టనట్టు వాళ్ళు ఉన్నారు. వాళ్ళను మాత్రం మీరు ఎంతో అందంగా చెప్పుకుంటారు, కానీ నా భర్తను మాత్రం మీరు వెనక్కి నెట్టేస్తున్నారు. చాలత్తయ్య, మీలాంటి కన్న తల్లిని ఇక ఈ జన్మలో నేను ఎవరిని చూడలేనేమో. కొడుకులు తప్పు చేస్తే కన్న తల్లి కడుపులో దాచుకుంటుంది. ఎంత గొడవ పడ్డా కన్న తల్లి కన్న బిడ్డ ఆకలి తీరుస్తుంది. కానీ మీరు అలా కాదు. మిమ్మల్ని అసలు తల్లి ఎలా ఉండకూడదంటే ఉదాహరణకి మిమ్మల్ని చూపిస్తాను అని మీనా అయితే ప్రభావతికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. మీనా అని అనగానే, అవునండి, మీరు లేకపోతే నేను ఈ ఫంక్షన్లో ఉండి ఏం చేస్తాను, నేను ఉండను అని అంటూ ఉంటుంది మీనా. సరే మీనా, మనమిద్దరం వెళ్ళిపోదాము అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఇక ఫంక్షన్కి బాలు మీనా ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, ఉండరు. తర్వాత ఇక ప్రభావతి ఇంటి పనంతా కూడా చేసుకుంటూ ఉంటుంది. ఈ మీనా సరైన సమయానికి వెళ్ళిపోయింది అని తిట్టుకుంటూ ఇక రోహిణికి పనులన్నీ కూడా అప్పచెప్తూ ఉంటుంది. శృతి అయితే నాకు ఈ పనులేమీ రావు అని గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత శృతికి వాళ్ళమ్మ శోభ అయితే కాల్ చేస్తుంది. శోభ కాల్ చేసి ఏం చేస్తున్నావే అని అంటూ ఉంటే, ఏముందమ్మా, ఈరోజు మౌనిక పుస్తెల తాడు ఫంక్షన్ జరుగుతుంది అని అంటూ ఉంటుంది. శృతి, అదేంటే ఆ సంజయ్ వాళ్ళ కుటుంబం అక్కడికి వస్తుంటే నువ్వెందుకు అక్కడుండడం, మన ఇంటికి వచ్చేయచ్చు కదా అని శోభ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే, ముందు అలాగే అనుకున్నాం మమ్మీ, కానీ తరువాత మావయ్య గారు ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్ళైపోయింది, గతమంతా కూడా మా అల్లుడు గారికి గుర్తులేదు, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుందన్నారు. అదే నాకు కరెక్ట్ అనిపించి నేను అక్కడికి రాలేదు మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి అయితే. సరే శృతి, వాళ్ళు నీ గురించి చులకనగా మాట్లాడితే మాత్రం ఊరుకోవద్దు అని అంటూ ఉంటే, మీరు కూడా ఫంక్షన్కి రండి మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే వస్తుంది. అమ్మా శృతి, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను మా మమ్మీతో మాట్లాడుతున్నాను ఆంటీ అని శృతి చెప్పడంతో, నేనే మీ మమ్మీకి కాల్ చేద్దామనుకున్నాను, ఒకసారి ఇవ్వు. వదిన గారు, ఈరోజు మా మౌనికకి మంగళసూత్రం తాడు మారుస్తున్నాం, ఫంక్షన్ చేస్తున్నాం, మీరు అన్నయ్య గారు తప్పకుండా రావాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అలా అనగానే, వద్దండి, మేము అక్కడికి వస్తే ఏదో ఒక గొడవ జరుగుతుంది, ముఖ్యంగా మీ బాలుతో అని అంటూ ఉంటుంది శోభ. బాలు ఉండట్లేదండి, బాలు మీనా వెళ్ళిపోయారు. బాలు ఉంటే ఫంక్షన్కి రామని మా అల్లుడు గారు కరాఖండిగా చెప్పేశారు. అందుకనే వాణ్ణి బయటికి పంపించేశాము, మీకు ఎటువంటి గొడవ ఉండదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని శోభ అయితే, ఏంటి మీ అబ్బాయి బాలు ఉంటే మీ అల్లుడు రానని చెప్పేశాడా అని అనగానే, అవునండి మీరు తొందరగా వచ్చేయండి అని చెప్పి ఫోను పెట్టేస్తుంది. పక్కనే ఉన్న సురేంద్ర అయితే, ఏంటి ఏంటి ఫోన్లో మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఆ సంజయ్కి ఇంకా పూర్తిగా వీళ్ళ మీద కోపం తగ్గలేదండి. ఈ ఇంటికి రావాలంటే, ఇంట్లో అడుగు పెట్టాలంటే బాలు ఫంక్షన్కి ఉండకూడదని కండిషన్ పెట్టారంట వాళ్ళు. అలాగే ఆ బాలుగాడు మీనాని తీసుకొని బయటికి వెళ్ళిపోయాడంట అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సురేంద్ర అయితే, సరే ఆ ఫంక్షను మనం బాగా జరగనివ్వకూడదు, ఆ ఫంక్షన్లో మనం గొడవ సృష్టించే తీరాలి, మనం వెళ్తే ఆటోమేటిక్గా గొడవ అయిపోతుంది, ఈరోజు ఫంక్షన్కి మన ఇద్దరం కలిపే వెళ్తున్నాం అని సురేంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని అప్పుడే ఇక శోభ అయితే, అవునండి మీరు చెప్పింది నిజమే, ఇదే మనకి మంచి టైము అని అంటూ ఉంటే తరువాత బాలు తన అత్తగారింటికి వెళ్తాడు. వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మౌనిక ఫంక్షన్ని దగ్గరుండి ఎంతో వైభవంగా చేయాలనుకున్నాను, ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మీనా అయితే, చూడండి మౌనిక ఆనందం మనకి ముఖ్యం, ఇప్పుడు మనమే లేకపోతే మౌనిక ఆనందంగా ఉండదు, కానీ గొడవ లేకుండా అక్కడ ఫంక్షన్ జరిగిపోతుంది, తను ఆనందంగా వచ్చి ఆనందంగా వెళ్తుంది, మీరు కంగారు పడకండి అని మీనా అయితే బాలుని ఓదారుస్తూ ఉంటుంది. మౌనిక వాళ్ళైతే ఉదయమే ఫంక్షన్కి వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ హారతి ఇవ్వమని రోహిణికి శృతికి చెప్తుంది ప్రభావతి. ఇక రోహిణి శృతి ఇద్దరూ కూడా హారతి ఇస్తూ ఉంటారు సంజయ్కి మౌనికకి. అప్పుడు ఇక సంజయ్ శృతిని చూస్తాడు. శృతిని చూసి, నన్ను ఒక జోకర్ని చేసావు కదే, నా జీవితాన్ని నాశనం చేసావు కదా, నిన్ను నేను వదిలిపెట్టను, ఈరోజు నీకు కూడా నేను మర్యాద చేసే వెళ్తాను అని లోపల లోపల అనుకుంటూ ఉంటాడు సంజయ్ కోపంగా చూస్తూ శృతి వంక. ఆ తర్వాత ఇక శృతి అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక రవి అయితే వచ్చి, ఏంటి శృతి ఎలా వచ్చేసావు అని అంటూ ఉంటే, చూసావా ఆ సంజయ్కి ఏమాత్రం నా మీద కోపం తగ్గలేదు, వాడు చూపే నాకు అర్థమైపోతుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే.
చూడు శృతి, నీకు అలా అనిపిస్తుందేమో, అతను బాగానే ఉన్నాడు అని అంటూ ఉంటాడు రవి అయితే. ఇలా లోపలికి వస్తే బాగోదు, రా హాల్లోకి వెళ్ళి కూర్చుందాం అని బయటికి తీసుకొస్తాడు. అలా బయటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక ఆ రౌడీని ఇంట్లో నుంచి పంపించేశారా అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక సత్యానికి కోపం వచ్చి, చూడండి మీకు ఇష్టం లేదని మా అబ్బాయిని బయటికి పంపించేశాం, అంతే తప్ప వాడేమీ రౌడీ కాదు అని సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నీలకంఠమైతే మరి రౌడీలాగా బిహేవ్ చేస్తాడు కదా, అందుకే రౌడీ అన్నాను అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఈలోగా సురేంద్ర శోభ ఇద్దరు కూడా వస్తారు. ఇక వాళ్ళిద్దరినీ చూసి నీలకంఠం సంజయ్కి ఇంకా కోపం వస్తుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే వీళ్ళని ఎవరు పిలిచారు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అదేంటి బాబు, వాళ్ళు శృతి వాళ్ళ పేరెంట్స్ కదా, వాళ్ళు లేకపోతే ఎలాగా, వాళ్ళు ఈ ఇంటికి వియ్యంకులు వారే, నేనే పిలిచాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. అసలు ఏంటి మీ ఉద్దేశం? మాకు ఇష్టం లేని వ్యక్తులను పిలిచి మమ్మల్ని డిసప్పాయింట్ చేయాలని చూస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు సంజయ్ అయితే. అదేం కాదు బాబు, మేమెందుకు అలా చేస్తాము అని అనగానే అప్పుడే ఇంకా నీలకంఠమైతే, రే సంజయ్, ఏంట్రా నువ్వు ఎప్పుడో జరిగినవి ఇంకా మనసులో పెట్టుకుంటావా ఏంటి? ఇప్పుడు అందరం కూడా బంధువులం అయిపోయాము కాబట్టి ఇంకా అలాంటివేమీ కూడా మనసులో పెట్టుకోవద్దు అని చెప్తూ ఉంటాడు నీలకంఠమైతే. అప్పుడే ఇక అది విని మౌనంగా ఉంటాడు సంజయ్. ఏంటి నాన్న వీళ్ళందరినీ చూస్తూ నా కోపాన్ని అణుచుకోవాలా అని అంటూ ఉంటే, లేదురా, ఆల్రెడీ నేను ఆ బాలుగాడిని ఇంటికి రప్పించాలని ఒక ప్లాన్ చేశాను. వాడు ఇంటికి వస్తాడు, వాడు నిన్ను కొట్టబోతాడు కూడా. అప్పుడు కూడా నువ్వు మంచివాళ్లాగే ఉండవు. ఆ తర్వాత నేను నడిపించే కథని చూడు అని అంటూ ఉంటాడు నీలకంఠం. తర్వాత ఇక బాలుకి ఒక ఫోన్ అయితే వస్తుంది. ఇక బాలుకి ఒక ఆవిడ ఫోన్ చేసి, బాబు నేనెవరో నీకు తెలియకపోవచ్చు, కానీ నువ్వెవరో నాకు తెలుసు. నేను మౌనిక వాళ్ళ ఇంట్లో పని మనిషిని మాట్లాడుతున్నాను. మీ చెల్లి అక్కడ ఎంతో సంతోషంగా ఉందని మీరు భ్రమపడుతున్నారు, కానీ వాళ్ళు మీ చెల్లిని టార్చర్ పెడుతున్నారు. ప్రతిరోజు కూడా నీ చెల్లి భర్త తనని కొడుతూనే ఉంటున్నాడు. పుట్టింట్లోకి సమస్యలు చెప్పుకోలేక మీ చెల్లెలు నానా నరకాన్ని అనుభవిస్తుంది. ఇప్పుడు కూడా ఇంట్లో కొట్టే తీసుకువచ్చాడు మీ చెల్లెల్ని. ఇప్పటికైనా మీ చెల్లెల్ని కాపాడుకోండి. తర్వాత తను ప్రాణాలతో ఉంటుందో లేదో కూడా చెప్పలేను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో అది విన్న బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ, మీనా నేను ఇంటికి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు. మీరు ఇంటికి వెళ్తే గొడవ జరుగుతుందండి, మీరు వెళ్ళొద్దు అని మీనా అంటూ ఉంటుంది.
గొడవ జరిగినా పర్వాలేదు, ఈరోజు నేను ఇంటికి వెళ్ళే తీరుతాను అని బాలు చాలా కోపంగా ఇక ఇంటికైతే వస్తాడు. అలా బాలు ఇంటికి రావడం చూసి అప్పుడే ఇక నీలకంఠం అయితే, అదేంటి బావగారు తన ఇంట్లో ఉండడని చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చాడు అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక రే బాలు ఎందుకు వచ్చావురా అని సత్యం అడుగుతూ ఉంటే, నాన్న వీళ్ళు పై పైన మంచి వాళ్ళ నటిస్తున్నారు నాన్న, కానీ మన మౌనిక అక్కడ నరకం అనుభవిస్తుంది, దాన్ని రోజు కూడా వీడు కొడుతూనే ఉంటాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అనుకున్నాను, నేను అనుకున్నట్టే జరిగింది. ఈ ఫంక్షన్కి నువ్వు లేవంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఇలాగే మధ్యలో వచ్చి మా గురించి చెడుగా మాట్లాడతావని నేను ఎక్స్పెక్ట్ చేశాను అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే, ఏంట్రా నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది, ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం ఇదేం బుద్ధిరా నీకు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు సంజయ్ కాలర్ పట్టుకుంటాడు. బాలు అలా సంజయ్ కాలర్ పట్టుకోగానే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి, రే కాలర్ వదులుతావా లేకపోతే అని చంపదెబ్బ కొడుతుంది బాలుని ప్రభావతి. అప్పుడే నువ్వు నన్ను కొట్టినా చంపినా సరే ఈరోజు మాత్రం వీడిని నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు బాలు. ఈలోగా పోలీసులైతే వస్తారు. అలా పోలీసులు వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇన్స్పెక్టర్, మా వాణ్ణి అన్యాయంగా కొడుతున్నాడు, ఇతన్ని అరెస్ట్ చేయండి అని నీలకంఠం అయితే బాలుని అరెస్ట్ చేస్తాడు. అప్పుడు ఇక బాలుని అక్కడే పోలీసులు లాఠీలతో కొడుతూ ఉంటారు. ఇదంతా కూడా చూస్తూనే ఉంటుంది మౌనిక అయితే. ఇక మౌనిక చూసి చూసి, లేదు ఈ తాళిని చూసే కదా వీడు ఇలా రెచ్చిపోయి నా వాళ్ళని బాధ పెడుతున్నాడు, నేను అస్సలు కూడా ఊరుకోను అని అనుకుంటూ మౌనిక ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఇక ఆపండి అని గట్టిగా అరిచి మౌనిక అయితే ఇక సంజయ్ దగ్గరికి వెళ్ళి, ఇంకెన్ని రోజులని మా వాళ్ళని ఇలా హింసిస్తావు, ఇప్పటికే నేను ఓపిక పట్టి నాలో సహనం చచ్చిపోయింది. ఈరోజు నీ కారణంగా మా బాలు అన్నయ్యని ఇలాగా పోలీసులు లాఠీలతో కొడుతున్నారు. నేను ఇది చూసి ఊరుకోను. ఏ తాళిని కట్టి నా మెడలో నీ సొంతం చేసుకొని నా వాళ్ళని ఏడిపిస్తున్నావో అదే తాళి ఇప్పుడు నాకు అవసరం లేదు. ఈ తాళి ఉందనే కదా నువ్వు అలా రెచ్చిపోతున్నావు, ఈ తాళిని చూసే కదా మా వాళ్ళు నీకు మర్యాద చేస్తున్నారు అని తన తాళిని తెంపేసి సంజయ్ ముఖానికి విసిరి కొడుతుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ప్రభావతి మౌనిక అని అనగానే, ఏంటమ్మా బాలు అన్నయ్య వీడి గురించి చెప్పే ప్రతి మాట కూడా నిజమే అని అంటూ ఉంటుంది మౌనిక. ఇక్కడ నేను ఆనందంగా ఉన్నానే తప్ప ఆ ఇంట్లో నేను నరకం చూస్తున్నాను. ఇతను కొట్టిన దెబ్బలు ఇంకా నా ఒంటి మీద ఘాట్లుగానే ఉన్నాయి, కానీ వాతలు ఇవన్నీ కూడా నా ఒంటి మీద ఉన్నాయి.
కానీ వీడు ఏదో ఒక రోజు మారుతాడులే అని ఓపిక పట్టాను. కానీ ఈరోజు బాలు అన్నయ్యని పోలీసుల చేత అలా కొట్టిస్తున్నాడు. నేను ఇక ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ వీడంత నీచుడు ఎవ్వరు ఉండరమ్మా. కేవలం నువ్వు డబ్బు చూసి నీ కూతురు ఆనందంగా మహారాణిలా బ్రతుకుతుందనుకుంటున్నావు. కానీ పెళ్ళైన మొదటి రోజు నుంచే నేను నవ్వడం మానేశాను. నాలో జీవితాన్ని ఆనందాన్ని చంపేశాడు ఈ దుర్మార్గుడు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది మౌనిక అయితే. అది విని నీలకంఠం, సంజయ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటి బాబు ఏంటది చెప్పేది అని అడుగుతూ ఉంటుంది. సంజయ్ని నిలదీస్తుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే, అవును, నన్ను కొట్టిన ఈ బాలు, నన్ను ఇటుకరాయి తీసుకొని కొట్టిన ఈ మీనా, పెళ్లి చేసుకుంటానంటూ నన్ను ఒక జోకర్లా వాడుకున్న ఈ శృతి, వీళ్ళందరి మీద పగ తీర్చుకోవడానికి నేను మౌనికని పెళ్లి చేసుకున్నాను అని నిజాన్ని బయట పెడతాడు సంజయ్ అయితే. అప్పుడే నీలకంఠం, అవును, నా కొడుకుని అందరిలో అవమానించిన మీ కుటుంబాన్ని మేము వదిలిపెట్టము అని చెప్తూ ఉంటే ఈలోగా బాలు వచ్చి, రే ఇప్పటి వరకు కూడా నా చెల్లెలు ముఖం చూసే మీ ఇద్దరిని వదిలేశానురా. ఇప్పుడు నా చెల్లెలే నీ ముఖాన్న తాళి విసిరి కొట్టిందంటే నువ్వు చచ్చిన వాడితో లెక్క. ఇక చచ్చిన వాడిని నేను కొడతానురా, పోరా బయటికి అని బాలు అంటూ ఉంటాడు. ఇక మౌనిక విషయంలో ముందు వెనక ఆలోచించకుండా డబ్బుందని చూసుకొని పెళ్లి చేశానని కుమిలిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సురేంద్ర అంటూ ఉంటాడు, శృతి చూసావు కదా, వీళ్ళకి డబ్బుంటే చాలు, డబ్బున్న కోడల్ని ఒకలాగా, డబ్బు లేని కోడల్లాగా కోడల్ని ఒకలాగా చూస్తుంది ఈ ప్రభావతి. అలాంటి మనుషులు వీరు. కూతురు జీవితం ఏమైపోతుందా అని కూడా ఆలోచించకుండా ఇలాంటి నీచుడికి ఇచ్చి పెళ్లి చేశారు. అయినా కూతురు దూరమై ఎంత వేదనని అనుభవించానో ఆ ఉసురు ఊరికే పోతుందా? అందుకే వీళ్ళ కూతురు జీవితంలో ఇలాంటివి జరిగి వీళ్ళకే కొట్టింది అని సురేంద్ర చెప్పేసి వెళ్ళిపోతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.